మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదో జయంతి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఉమ్మడి జిల్లా మాజీ డిసిఎంఎస్ చైర్మన్ Mudiganti Surender Reddy, మండల అధ్యక్షులు Vannela Ramanareddy మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆరుసార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు పార్లమెంటు సభ్యునిగా, రెండుసార్లు పిసిసి అధ్యక్షునిగా, రెండుసార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించడం జరిగిందన్నారు. పేద ప్రజల కోసం ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, వృద్ధులకు పెన్షన్, ఆపదలో ఉన్న వారికి నూట ఎనిమిది అంబులెన్స్ సౌకర్యం కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఇప్పటికీ పేద ప్రజల గుండెలలో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Vannela Ramanareddy, మాజీ D C M S chairman Muduganti Surender Reddy, CESS director Kottapalli Sudhakar, మాజీ ఎంపీటీసీలు అప్పనపల్లి ఉపేందర్, ఉయ్యాల శ్రీనివాస్, నాయకులు బోయిని ఎల్లేష్ యాదవ్, నాగుల వంశీ గౌడ్, నిమ్మ వినోద్ రెడ్డి, శాలివాహన శ్రీనివాస్, నల్లగొండ శ్రీనివాస్ గౌడ్, అహమ్మద్, జంగ సత్యం, తిరుపతి రెడ్డి, డబ్బు వెంకట్ రెడ్డి, పొత్తూరి మహేందర్, ఏనుగుల ప్రశాంత్, పిట్టల రమేష్, దూస జనార్దన్, బాబు, పోలే కొమురయ్య, గంగిపల్లి లచ్చయ్య, రాజు తదితరులు ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.